మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వెండితెరపై హీరోయిన్ గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి వారిలో నటి Meena ఒకరు. ఈమె బాల నటిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. అనంతరం హీరోయిన్ గా ఇండస్ట్రీలో కొనసాగుతూ తెలుగు, తమిళ భాష చిత్రాలలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి Meena ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఈమె పెళ్లి తర్వాత సినిమాలకు కాస్త దూరంగా ఉన్నారు. అయితే తన కుమార్తె కాస్త పెద్దది కావడంతో ఈమె కూడా తిరిగి తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఇలా సెకండ్ ఇన్నింగ్స్ లో భాగంగా కెరియర్ లో బిజీ అవుతున్నటువంటి తరుణంలో Meena తన భర్తను కోల్పోయారు. ఇలా తన భర్తను కోల్పోయిన బాధలో ఉన్నటువంటి ఈమె ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి బయటపడి వరుస బుల్లితెర కార్యక్రమాలలోనూ అలాగే వెండితెర సినిమాలలో నటిస్తున్నారు. అదేవిధంగా వరుస Youtube ఛానల్ ఇంటర్వ్యూలలో కూడా పాల్గొంటున్నారు. అయితే తాజాగా Meena గురించి తమిళనాట వివాదాస్పద సినిమా వ్యాక్తిగా, సినీ విమర్శకుడిగా పేరున్న బైల్వాన్ Ranganath ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు సెలబ్రిటీలు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి హాజరవుతూ తమకు మంచి గుర్తింపు లభిస్తుంది అంటూ ఇంటర్వ్యూలకు వెళ్లేవారు. అయితే ప్రస్తుతం మాత్రం ఇంటర్వ్యూలకు హాజరు కావాలంటే భారీగానే డిమాండ్ చేస్తున్నారని తెలుస్తుంది. ఇటీవల కాలంలో Meena ఒక Youtube ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో ఆమె 2 గంటల పాటు పాల్గొన్నారు. ఈ 2 గంటలకు 13 లక్షల Remuneration తీసుకున్నారంటూ Ranganath చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.